మణిపుర చక్రంలోని ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు అగ్ని మూడు రకాలు ఉంటుందండి. జఠరాగ్ని అంటే డైజెషన్, స్టమక్ డైజెషన్ జఠరాగ్ని అంటారు.
హ్మ్. మనం తిన్నది అరగాలన్నా అగ్ని ఉండాలి అంటారు.
మ్మ్. సమాగ్ని అంటారు. సమాగ్ని అంటే బ్యాలెన్స్డ్గా ఉంది అనేది. ఎక్కువ ఇంటెన్స్గా బర్న్ అవుతుంది అనుకోండి, తీక్షాగ్ని అంటారు. ఇప్పుడు మనం తినే ఫుడ్ కూడా లోపల అది కుకింగ్, ఒక కుకింగ్ ప్రాసెస్ కింద ట్రీట్ చేస్తాం మనం. మణిపుర చక్రం రోల్ అది. పొయ్యి మీద బాగా వేడి మీద పెట్టాం అనుకోండి, మాడిపోతుంది, పాడవుతుంది కూర. అలాగని అగ్ని సరిపోలేదు అనుకోండి, ఉడకదు.
ఉడక.
సో అటు మందాగ్ని ఉండకూడదు, ఇటు తీక్షాగ్ని ఉండకూడదు. ఈ మైగ్రేన్ అనేది ఒక రకంగా తీక్షాగ్ని ప్రాబ్లం. పిత్తం ఎక్కువ అవుతుంది బాడీలో, బైలు, సో లివరు కరెక్ట్గా ఫంక్షన్ అవ్వక. మీరు చూడండి, మైగ్రేన్ సిమ్టమ్స్ ఏవి చూసినా సరే హ్యాంగ్ ఓవర్ టైప్, లేకపోతే ఎవరికైనా వామిటింగ్ అవ్వకుండా ఉన్నప్పుడు ఆ మైగ్రేన్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఎప్పుడైనా వామిటింగ్ చేసుకున్నారనుకోండి, సడన్గా ఒక కైండ్ ఆఫ్ రిలీఫ్ వస్తుంది అంత. సో మైగ్రేన్ ఏంటంటే ఒక ఈ స్టమక్ డిసార్డర్ వల్ల ఒక వామిటింగ్ సెన్సేషన్ లాంటిది మెయింటైన్ అవుతూ ఉంటుంది. అది మైగ్రేన్ కింద రిజల్ట్ అవుతుంది అన్నమాట. సో మీరు ఎన్ని హెడేక్ ట్యాబ్లెట్స్ ఇచ్చినా, ఇక్కడ సైనస్ క్యావిటీలో ఎంత చూసినా, ఏం చేసినా సరే మీకు మైగ్రేన్కి అక్కడ సొల్యూషన్ లేదు. ఎందుకంటే అది మణిపుర చక్రంలోని బేస్ అయింది కాబట్టి. మేమేం చేసామంటే మణిపుర చక్రానికి సంబంధించిన ఆ దైవ వృక్షాలు ఏవైతే ఉన్నాయో వాటిలో అగ్నిని బ్యాలెన్స్ చేసేది జఠరాగ్నికి సంబంధించిన ప్లాంట్స్, ఫ్లవర్స్తోని ఇది మెడిసిన్ తయారు చేసాం అన్నమాట.